Heroine Raashii Khanna సినిమాల ఎంపికపై ఆసక్తికర కామెంట్ చేసింది. కంటెంట్ ఉన్న సినిమాలు చేస్తేనే కెరీర్ ఎదుగుదలకు ఉపయోగపడుతుందని తెలిపింది. కేవలం కమర్షియల్ చిత్రాలు మాత్రమే కాకుండా కంటెంట్ ఓరియంటెడ్ ప్రాజెక్టులో నటించడంపై raashi khanna మాట్లాడింది. raashi khanna మాట్లాడుతూ, నాకు కమర్షియల్ సినిమాలంటే చాలా ఇష్టం, కానీ అలాంటి చిత్రాలు చేయడానికి ఇంకా సమయం ఉంది. నేను నటిగా ఎదగాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నా. మంచి కంటెంట్ తో నడిచే చిత్రాలే మన ఎదుగుదలకు కారణం. అలాంటి సినిమాలు ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నా. చాలా కాలంగా సౌత్ లో సినిమాలు చేస్తున్నా, కానీ అలాంటి చిత్రాలు హిందీలో చేస్తే ఎలాంటి ఎగ్జైట్మెంట్ ఉండదని పంచుకున్నారు. కాగా raashi khanna దాదాపు ఒక దశాబ్దం పాటు అనేక తెలుగు, తమిళ స్టార్ హీరోల చిత్రాల్లో హీరోయిన్ గా నటించింది. రెండు వేల పదమూడులో హిందీ చిత్రం మద్రాస్ కేఫ్ తో ఆరంగేట్రం చేసిన ముద్దుగుమ్మ ఆ తర్వాత సౌత్ సినిమాలోకి ప్రవేశించింది. ఎందుకంటే ఆమెకు హిందీలో కలిసి రాకపోవడంతో సౌత్ వైపు అడుగులేసింది. అయితే రెండు వేల ఇరవై రెండులో Rudra the edge of darkness అనే సైకలాజికల్ క్రైమ్ సిరీస్ తో హిందీ పరిశ్రమలో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రంలో అజయ్ దేవగన్ తో కలిసి నటించింది. ప్రస్తుతం తెలుగులో తెలుసు కదా అనే చిత్రంలో కనిపించనుంది. ఇందులో సిద్ధు జొన్నలగడ్డ సరసన నటిస్తుంది. ఇందులో కేజీఎఫ్ భామ శ్రీనిధి శెట్టి కూడా హీరోయిన్ గా చేయనుంది. కాగా raashi khanna చివరిసారిగా the Sabarmati report లో కనిపించింది.